బంధుమిత్రులకు నమస్తే. ఈ నెల పదిహేనవ తారీఖు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని అన్నమయ్య సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద premium wedding mall Kanchipuram Perumal silks పేరుతో విశాఖ శారదా పీఠాధిపతులు పూజ్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సువర్ణ హస్తాలచే ప్రారంభించబడును. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
பெருமாள் சில்க்ஸ் இப்போ நெல்லூர் வந்தாச்சே.
నలుగురు పిల్లలతో నివసించే ఓ తల్లి కట్టుబట్టలతో మిగలడం బాధాకరమని అగ్ని ప్రమాదంతో ఆ కుటుంబం అతలాకుతలమైనట్లు కావలి టీడీపీ నేత కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం పద్దెనిమిదవ వార్డులో దుడ్డు వరలక్ష్మి అనే మహిళ నివాసం ఉండే పూరిల్లు మూడు రోజుల కిందట ప్రమాదవశాత్తు దగ్ధమైన విషయం తెలిసిందే. కట్టుబట్టలతో ఆ కుటుంబం మిగిలిందని తెలుసుకున్న కావ్యకృష్ణారెడ్డి వారిని పరామర్శించారు. ప్రమాదానికి గల కారణం, జరిగిన నష్టాన్ని ఆ మహిళను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కట్టుబట్టలతో మిగిలిన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. తన వంతు సాయంగా యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఆ మహిళకు అందించారు. ప్రభుత్వం బాధిత మహిళకు తక్షణ సహాయం అందించాల్సిన బాధ్యత ఉందన్నారు. కానీ ఏ ఒక్క అధికారి బాధిత కుటుంబం వద్దకు రాకపోవడం చాలా బాధాకరమని, కావలిలోనే ఈ పరిస్థితి ఉందని చెప్పారు. ఆయన వెంట పలువురు టీడీపీ నాయకులు ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ తరఫున సహాయం మీకు యాభై వేల రూపాయలు ఉంచుకొని ఇల్లు కట్టుకొని తర్వాత ఇల్లు కట్టడం తప్పకుండా ఇబ్బంది చేయకూడదు. మొన్నటి రోజున జరిగినటువంటి ఈ ఫైర్ అగ్ని ప్రమాదం ఒక కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒక దురదృష్టమైనటువంటి పరిస్థితి ఒక కుటుంబానికి ఏర్పడింది. నలుగురు బిడ్డలతో ఒక తల్లి నివసించేటువంటి గృహంలో అగ్ని ప్రమాదం జరిగి కట్టుబట్టలతో వారు నిలబడటం అందరికీ బాధాకరమైనటువంటి విషయం. మనందరం కూడా ఈ సమాజంలో ఆ కుటుంబాన్ని హక్కును చేర్చుకోవాలి, ఆదరించాలి, వారికి సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వం కూడా తక్షణ కర్తవ్యంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ దురదృష్టకరం, ఒక పేద కుటుంబం అగ్ని ప్రమాదానికి బలయ్యి ఈరోజు నిజ నిరాశ్రయ స్థితిలో ఈరోజు ఉంటే ఏ ఒక్క ప్రభుత్వ అధికారి కానీ, మండల తహసీల్దారులు కానీ, ఆర్డీఓ గారు కానీ వచ్చి తక్షణ సహాయం చేయకపోవడం చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితి. ఇంక ఎప్పుడు అధికారులు పేదవారికి స్పందిస్తారో అర్థం కాలేదు. ఇంత దురదృష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డప్పటికి కూడా అధికారుల స్పందన కరువైందంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కావలిలో ఉన్న ప్రభుత్వాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతుంది. నిజంగా ఆ కుటుంబాన్ని అందరం కూడా ఆదుకోవాలి, వారికి ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేస్తూ ఇటువంటి దురదృష్టమైన జరిగిన తరుణంలో ఇంకొకసారి కూడా మళ్ళా అధికారులు కోరుకుంటున్నాం, వారికి హక్కును చేర్చుకోండి, ఆదరించండి, వారిని బాధల నుంచి ఇబ్బందుల నుంచి తొలగించాలని అధికారులందరినీ కూడా వేడుకుంటున్నాం. నమస్కారం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.